నమస్తే వెల్కమ్ టు బీ న్యూస్ చర్ల మండలంకు వచ్చిన అటవీశాఖ కార్పొరేషన్ రాష్ట్ర చైర్మన్ పొదెం వీరయ్యకి న్యూ డెమోక్రసీ పార్టీ బృందం కలిసి వినతి పత్రం అందించారు ఈ కార్యక్రమంలో సతీష్ మాట్లాడుతూ అదుపు లేకుండా ఇసుక ఇసుకరామ్ నడుస్తోంది వేల సంఖ్యలో లారీలు లోడ్ చేస్తా ఉన్నా జిల్లా అధికారులు పట్టించుకోకపోవడం తక్షణమే చర్ల మండలం జీపీపల్లి ఇసుకరాపుల పర్మిషన్ రద్దు చేయాలని అన్నారు అధికార యాంత్రాంగం యువతకు డబ్బు ఆశ చూపించి మద్యం అలవాటు చేపించి రేసింగ్ కాంట్రాక్టర్ల దందా నడుపుతున్నారని పల్లి కత్తిగూడెం గ్రామం ఒక వర్గానికే ఉపాధి కలుగుతుంది ఇతర వర్గాల కోసం ఉపాధి లేకుండా పోయింది కావున తక్షణమే ఇసుక రామ్ పైన చర్యలు తీసుకోవాలని ఇసుక పక్క రాష్ట్రాలకు తరలించి లక్షల రూపాయలకు విక్రయం చేస్తున్నారని దీనిపైన ఇప్పటికైనా అధికారులు చర్యలు తీసుకోకపోతే సిపిఐఎంఎల్ డెమోక్రసీ పార్టీగా పెద్ద ఎత్తున ప్రజా ఉద్యమాలు కొనసాగిస్తామని అన్నారు ఇల్లు లేదు నాకేమీ లేదు నాకు ఈ ఊరే నేను ఎక్కడనే ఉంటాను ఇవాళ నేను పని చేసుకోవాలని అంటే నన్ను వద్దంటారు నన్ను రావద్దంటారు నేను వేరే వాళ్ళ ఇంటికాడు ఉండి నీ బియ్యం వండుకొని తింటాను నన్ను రావద్దని అంటారు ఆధార్ కార్డు రిక్కడ ఉంది రేషన్ కార్డు రిక్కడ ఉంది నాకు నా ఓటు ఇక్కడ ర్యాంప్ లో ఉపాధి నా కోసం అన్నట్టు ఇద్దరు నలుగురున్నారండి వాళ్ళు కూడా కుటుంబాలు రేటు పడ్డారు వాళ్ళు కూడా వద్దంటారు వద్దన్నందుకు ఇప్పుడు వాళ్ళ కోసం మేమందరం పోరాడుతాను వాళ్ళెందుకు ఆలెట్ట బతుకుతారు మరి మీరు ఎక్కడ

చెప్పండి మీకు సంబంధం లేదు మీరు నాన్ సొసైటీ వాళ్ళు అంటున్నారా సొసైటీ సొసైటీ వాళ్ళు వద్దంటున్నారా ఏ సొసైటీ పేరుంటది కదా